Vamshi Paidipally Bollywood Mister Perfectionist Aamir Khan combination లో ఓ సినిమా రాబోతోంది అనే న్యూస్ బయటకు వచ్చింది. ఇది కదరా కాంబినేషన్ అంటే యూనిక్ కాంబినేషన్. ఎస్, మీరు వింటున్నది నిజమే. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా పట్టాలెక్కేలా కనిపిస్తోంది అన్న క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో stylish director Vamsi star hero Vijay తో చివరిగా చేసిన వారసుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర డీసెంట్ హిట్ అందుకుంది. వారసుడు సినిమా తర్వాత వంశీ చాలా లాంగ్ గ్యాప్ తీసుకున్నాడు. అసలు వంశీ లాంగ్ గ్యాప్ తీసుకోవడానికి గల కారణం ఏమిటో అనేది తెలియదు. ఫైనల్ గా Vamsi Bollywood star hero Aamir Khan combo fix అయిందనే న్యూస్ బయటకు వచ్చింది. టాలీవుడ్ ఫిలిం నగర్ సమాచారం ప్రకారం వంశీ చెప్పిన single line plot Aamir Khan impress అయ్యారు. దీంతో పూర్తి స్క్రిప్ట్ కోసం అమీర్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాడని తెలుస్తోంది. వంశీ తన రైటర్స్ టీమ్ తో స్క్రిప్ట్ ని డెవలప్ చేస్తున్న స్టైల్ అమీర్ కి బాగా నచ్చిందట. స్క్రిప్ట్ రెడీ అయిన వెంటనే మేకర్స్ ఆయనకు చెప్పబోతున్నట్లుగా తెలుస్తోంది. అసలు మ్యాటర్ ఏంటంటే, కొంతకాలంగా వంశీ పైడిపల్లితో ట్రావెల్ చేస్తున్న అగ్ర నిర్మాత దిల్ రాజునే ఈ పాన్ ఇండియా సినిమాకు కూడా నిర్మాతగా వ్యవహరించబోతున్నట్లుగా సమాచారం. ఇక ఇటీవలే దిల్ రాజు ప్రొడ్యూస్ చేసిన గేమ్ చేంజర్ సినిమా ప్రేక్షకులను బాగా డిసప్పాయింట్ చేయడంతో ఈసారి దిల్ రాజు నెక్స్ట్ ప్రాజెక్టు విషయంలో పర్ఫెక్ట్ స్క్రిప్ట్ కోసం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒకవేళ అమీర్ వంశీ కాంబో సెట్ అయితే దిల్ రాజు ప్రొడక్షన్ లో ఈ మూవీ ఓ స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్ అవుతుందని సమాచారం. ఫైనల్ గా అమీర్ ఖాన్ వంశీ పైడిపల్లి కాంబినేషన్ లో సినిమా గురించి మరిన్ని విషయాలు తెలియాలంటే మూవీ యూనిట్ నుండి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.